Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. Sareetodresseasytailoring అయితే చేసుకున్నాను, చూసారు కదా ఫస్ట్ పిక్లో. సో నేనైతే ఈ శారీని షాప్లోకి వెళ్ళి చూడగానే కలర్ నచ్చేసి తీసుకున్నాను అనమాట. ఒకటేసారి 5 శారీలు తీసుకున్నాను, మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇదైతే పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పీస్ దాని కింద ఉన్నది. అయితే నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఈ వీడియోలో ఒక శారీ తోటి డ్రెస్ స్టిచ్చింగ్ చేసుకోవాలని అనుకునే వాళ్ళకి ఈ వీడియో అనమాట. ఫుల్గా చూడండి. నేను శారీకి తగ్గట్టు లైనింగ్ పీస్ కూడా తీసుకున్నాను. మనకు లైనింగ్ పీస్ 3 మీటర్స్ అలా పడుతుంది, చిన్న పన్నా ఉంటుంది కదా, సరిపోతుందన్నమాట. చూడండి, ముందైతే నేను యోక్ పార్ట్ రెడీ చేసుకుంటున్నాను. యోక్ పార్ట్ కోసం మన దగ్గర ఉన్న కొలత డ్రెస్ ఉంటే దాన్ని బట్టి చూసుకోండి. నేనైతే మెజర్మెంట్స్, టేప్ మెజర్మెంట్స్ అనేటివి తీసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, కమెంట్ కూడా చేయండి. మీకు టైలరింగ్లో ఏదన్నా డౌట్స్ ఉంటే కమెంట్ కూడా చేయండి. అలాగే చూడండి, నేనైతే నడుము లూజును బట్టి మనకు బ్లౌజ్లో నడుము లూజు ఎంత ఉంటుందో కరెక్ట్ అంత తీసుకోవద్దనమాట. ఎందుకంటే డ్రెస్ కదా, డ్రెస్కి మనము 1.5 ఇంచ్ కొంచెం లూజ్గానే ఉంచుకోవాలన్నమాట. కరెక్ట్ బ్లౌజ్ అంటే మనకు పట్టినట్టు ఉంటుంది. సో నాకు అలా బ్లౌజ్ లాగా యోక్ పార్ట్ అనేది ఇష్టం లేదు, కొంచెం లూజ్గా తీసుకుంటున్నాను అనమాట. బ్లౌజ్ అంటే పట్టి ఉంటుంది కదా, బ్లౌజ్లా కాకుండా డ్రెస్కు కొంచెం లూజ్గా ఉండడానికి నేనైతే ఇలా అయితే మెజర్మెంట్స్ చేసుకుంటున్నాను. 7.5 షోల్డర్ విడ్త్ తీసుకున్నాను, 5 ఇంచెస్ ఫ్రంట్ గల్లా రౌండ్ తీసుకున్నాను. యోక్ పార్ట్ హైట్ ఏమో 16 ఇంచెస్ తీసుకున్నాను. నడుము లూజ్ ఏమో 34 తీసుకున్నాను. 34/4 చేస్తే 8.5 వస్తుంది అనమాట. చంక డౌన్ కూడా 7.5 అలా తీసుకున్నాను. మెజర్మెంట్స్ అన్నీ రాసి పెట్టుకోండి. సో ఈ మెజర్మెంట్స్ 32 సైజ్ వాళ్ళకైతే కరెక్ట్గా వస్తుందన్నమాట నేను చెప్పిన మెజర్మెంట్స్. చంక రౌండ్ 8.5 తీసుకున్నాను. మామూలుగా బ్లౌజ్ అయితే 32 వాళ్ళకు 8 వస్తుంది. ఇది నేను ఎక్కువ తీసుకున్నాను కాబట్టి 8.5 తీసుకోవాలి. యోక్ పార్ట్ రెండు సైడ్లు రెడీ చేశాక నేనైతే ఇలా పిన్స్ పెట్టేసుకొని 2 సైడ్స్ బ్యాక్ నెక్ అనేది ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, ఫ్రంట్ తక్కువ ఉంటుంది, బ్యాక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను గల్లని ఇప్పుడే కట్ చేయట్లేదు. ఫ్రంట్ పార్ట్లో నేనైతే ఇలా ప్రిన్స్ కట్ లాగా కట్ చేసి స్టిచ్ అనేది చేస్తానన్నమాట. ఎప్పుడైనా బ్లౌజ్కి కానీ మనం డ్రెస్కైనా సరే మధ్యలో అలా డాట్స్ పెట్టుకుంటేనే లుక్ అనేది మంచిగా కుదురుతుందన్నమాట. యోక్ పార్ట్ అయితే నేను కట్ చేసి పెట్టేసుకున్నాను.
చూడండి, నేను మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను మెజర్మెంట్స్ కూడా. సో మీకు ఆ మెజర్మెంట్స్ కావాలంటే నేను టేప్ పెట్టినప్పుడు వీడియో అనేది స్టాప్ చేసి జూమ్ చేసి చూడండి, మీకు అర్థం కాకుంటే. సో హ్యాండ్స్ అయితే నేను 3/4 అంటే మనకు మోచేతి కంటే కిందికి వచ్చే విధంగా నేనైతే హ్యాండ్స్ స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం నేను హ్యాండ్స్ ఒక 16 22 ఇంచెస్ తీసుకున్నాను అనుకుంటా. సో చూడండి, నేను టేప్ పెట్టిన తర్వాత చూపిస్తాను, సరిగ్గా వాయిస్ ఇచ్చేటప్పుడు నాకు గుర్తు రావట్లేదు. చూడండి, టేప్తో నేను ఒకసారి నా చేతిని కొలుచుకొని నేనైతే చూపిస్తున్నాను అనమాట. సో పొడవు అనేది 17, 17.5 అలా తీసుకున్నాను. ఇది కూడా మనకు తగ్గుతుంది కాబట్టి నేనైతే మళ్ళీ కిందికి తీసేసుకొని కరెక్ట్గా 17 వచ్చే విధంగా కిందికైతే మలిపేసుకొని నేను ఇలా అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. మనకు చంక రౌండ్ అనేది 8.5 వచ్చే విధంగా ఆర్మ్ లూజ్ సెట్ చేసుకొని ఈ చంక డౌన్ అనేది 3 ఇంచెస్ డౌన్ చేసి హ్యాండ్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ ముందుకి రౌండ్ అయితే 5 ఇంచెస్ తీసుకున్నాను, అంటే హ్యాండ్ చుట్టూ రౌండ్ 10 అనమాట. సో ఈ లైనింగ్ పీసు ఇక్కడ బ్లౌజ్ పీస్ ఉంది చూడండి, బ్లౌజ్ పీస్లో నేనైతే ఇలా వచ్చే విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే కొంచెం లైనింగ్ కంటే కిందికి మనం లైనింగ్ పెట్టకుండా బ్లౌజ్ హైట్ అనేది సరిపోతుంది, ఒక మోచేతి వరకు వస్తే సరిపోతుందని నేనైతే పక్కన పెట్టేశాను. బ్లౌజ్ పీస్ మొత్తం హ్యాండ్స్కి వచ్చేసింది, చూసారు కదా మీరు. సో ఇప్పుడు యోక్ పార్ట్ కోసం నేనైతే శారీలో వెళ్ళిన కొంగును పళ్ళు పాటుని చేయాలని చూస్తున్నాను. పళ్ళు పాటు మనకు ఫ్రంట్ పార్ట్లో వచ్చే విధంగా సెట్ చేస్తున్నాను చూడండి. ఈ పళ్ళు పార్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి నేను ఫస్ట్ ఏమనుకున్నానంటే ఈ పళ్ళు పార్ట్ హ్యాండ్స్కి పెట్టుకుందాం అనుకున్నాను. సో హ్యాండ్స్కి పెట్టుకున్న తర్వాత ఈ బ్లౌజ్ పీస్ని ఎక్కడా పెట్టలేమన్నమాట. యోక్ పార్ట్లో పెడితే హ్యాండ్స్కి వచ్చిన క్లాత్ అంతగా సెట్ అవ్వదని అనుకున్నాను. సో నేనైతే బ్లౌజ్ పీస్ని హ్యాండ్స్కి పెట్టేసి ఈ పళ్ళు పార్ట్నేమో యోక్ పార్ట్కి పెట్టేశాను. చూడండి, మొత్తం యోక్ పార్ట్ పెట్టేసిన తర్వాత ఇంత మిగిలిన క్లాత్ని నేను బ్యాక్ పార్ట్కి శారీలో వెళ్ళిన క్లాత్ అనేది తీసుకున్నాను. సైడ్కి మనకు బార్డర్స్ ఉంటాయి కదా, ఆ బార్డరు యోక్ పార్ట్లు అయితే రెండు రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనకు బాటమ్ రెడీ చేయాలి కదా. సో బాటమ్ కోసం నేనైతే లైనింగ్ పీస్ అంబ్రెల్లా కట్లో కట్ చేస్తాను లైనింగ్ పీస్ని.
మిగిలిన శారీ పీస్లో 2 పీసెస్గా విడివిడి కట్ చేసేసి హైట్ అనేది చూసుకోవాలన్నమాట. చూడండి, ఈ మిగిలిన క్లాత్ని నీట్గా ఇక్కడ కిందికి వచ్చిన బార్డర్ని కరెక్ట్గా ఎక్కువ తక్కువలు కాకుండా కరెక్ట్గా పరిచేసుకొని నేనైతే ఫస్ట్ హైట్ చూసుకుంటున్నాను అనమాట. హైట్ మనకు యోక్ పార్ట్ అయితే నేను చూడండి 16 ఇంచెస్ తీసుకున్నాను. మనకు హైట్ ఎంత కావాలి అంటే నేనైతే హైట్ని 45 ఇంచెస్గా చూసుకున్నాను. ఈ 45 ఇంచెస్ నుంచి మనము ఈ 16ని తీసేస్తే మనకు బాటమ్ అనేది వస్తుందన్నమాట. సో కుట్ల కోసం ఒక 1 ఇంచు ఎక్స్ట్రా తీసేసుకుంటే మనకు సెట్ అయిపోతుంది. ఒక 1 ఇంచ్ అన్న 2 ఇంచ్ అన్న ఎక్స్ట్రా తీసేసుకొని మనకు 45లో నుంచి 15 ఇంచెస్ 16 ఇంచెస్ తీసేసి మిగిలిన క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా కట్ చేసి ఈ బాటమ్ పార్ట్ని 2 పీసెస్గా విడివిడి చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ ఉంటుంది కదా కుచ్చులు పెట్టడానికి, 2 పీసెస్గా విడివిడి చేసేసి పక్కన పెట్టుకుంటున్నాను. సో బాటంలో మనము లైనింగ్ పీస్ అనేది అంబ్రెల్లా కట్లో కట్ చేయాలని చూస్తున్నాను. చూడండి, లైనింగ్ పీస్ని ముందుగా మనకు బాటమ్ ఎంత ఉంటుంది చూడండి, 45 మైనస్ 15 అలా చేస్తే మనకు 30 ఇంచెస్ బాటమ్ అనేది కావాలన్నమాట. సో 30 ఇంచెస్ ఫస్ట్ అయితే నేను ఇక్కడ స్ట్రేట్గా ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత 30 ఇంచెస్కి మనకు నడుము లూజు 8.5 వచ్చింది కదా, ఆ 8.5 గ్యాప్తో ఇలా అయితే క్రాస్గా పరిచేసుకోవాలి. అంబ్రెల్లా కట్కి క్రాస్గా పరిచేసుకోవాలి. ఇలా పరిచేసుకున్న తర్వాత పైనకు మనకి 8.5 ఇంచెస్ నడుము లూజ్ కావాలంటే మనమైతే క్రాస్గా మనకు నడుము లూజ్ 8.5కి కొంచెం సైడ్ జాయింట్ల కోసం క్లాత్ మిగలాలంటే 1.5 ఇంచ్ గ్యాప్ తోటి మనకు క్లాత్ అనేది మిగలాలి. సో టేపు మనం ఇలా పెట్టేసుకొని నడుము లూజ్ 8.5 ఎలా వస్తుంది అనేది క్లాత్ అనేది కొంచెం వెనకకి వెళ్ళింది చూడండి, మీకు ఇలా కరెక్ట్గా ముందుకు పెట్టి చూపిస్తున్నాను. సో మార్కింగ్ అయితే ఇలా అయితే వేసాను. అంబ్రెల్లా కట్ మార్కింగ్ అయితే ఇలా వేసి కిందికి కరెక్ట్ 30 ఇంచెస్ పొడవు ఉండే విధంగా రౌండ్గా మార్కింగ్ వేసేసుకొని దీనికైతే అతుకులు పడుతున్నాయి ఇంకో సైడు. సో ఆ అతుకులను కూడా మీకు కట్ చేసి చూపిస్తాను. సో వీడియో మీకు క్లియర్గా అర్థం కాకుంటే ఒకసారి కామెంట్ చేసి అడగండి, నేను నీట్గా మీకు మళ్ళీ ఇంకోసారి ఇంకొక డ్రెస్ కట్ చేసినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను. చూడండి, మిగిలిన క్లాత్లో అతుకు అనేది నేనైతే ఇలా ఇంకొకటి తీసేసుకొని నీట్గా కట్ అయితే చేశాను. దీన్ని డ్రెస్ కుట్టేటప్పుడు అతుకు అనేది వేసాను. సో ఈ వీడియో ఫుల్గా చూడండి, మీకు డ్రెస్ స్టిచ్చింగ్ కూడా ఇదే వీడియోలో వచ్చేస్తుంది. కటింగ్ మాత్రమే కాకుండా ఫుల్ డ్రెస్ స్టిచ్చింగ్ కూడా ఈ వీడియోలో నేను మీకు పెట్టేస్తున్నాను అనమాట ఒకేసారి.
చూడండి, అతుకు కోసం క్లాత్ అనేది ఇక్కడ కూడా కొంచెం అతుకు అనేది వచ్చే విధంగా కరెక్ట్ రౌండ్గా ఉండాలి కాబట్టి నేనైతే క్లాత్ని కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, మొత్తం డ్రెస్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మిగిలిన క్లాత్లో నేనైతే డోరీస్ మిగతా ఏమన్నా ట్రై చేద్దాం. చూడండి, ముందు హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసేసాను నేను. సో మీకు ఈ హ్యాండ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలి, ఒక్క సైడ్ నేను బ్లౌజ్ కట్ చేశాను కదా, ముందుకు కిందికి స్ట్రేట్గా కట్ చేసుకోండి. కిందికి ఫోల్డ్ చేసేసి ఒక స్టిచ్ అయితే వేసుకోండి. సో నేను ఆల్రెడీ ఒక హ్యాండ్ అనేది స్టిచ్ చేసి మీకు చూపించాను. వీడియో అనేది లెంత్ ఎక్కువ అవుతుందని నేనైతే ఇలా చేస్తున్నాను. చూడండి, ఇలా ఒక స్టిచ్ వేసుకొని రెండు స్టిచ్లు చివర ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ పీస్ అటాచ్ చేసేసుకోవాలి. చూడండి, లైనింగ్ పీస్కి కూడా కిందికి ఇలా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే lining piece blouse piece height ఎక్కువ తక్కువలు ఉన్నాయి కాబట్టి లైనింగ్ పీస్ కొంచెం పైకే ఉంటుంది, బ్లౌజ్ పీస్ అనేది కొంచెం కిందికే ఉంటుంది. Lining piece blouse piece attach చేసి స్టిచ్ అయితే చేయడానికి క్లాత్ అనేది కదలకుండా నీట్గా పిన్స్ అనేది పెట్టేశాను. సో చూడండి, నీట్గా లైనింగ్ పీసు ఈ హ్యాండ్ పీస్ అనేది అటాచ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. మీకు అర్థమైందా? ఇక్కడ నేను హ్యాండ్ అనేది విడివిడిగా దేని దానికి వదిలేసాను. లైనింగ్ పీస్ అనేది ఒక 3 ఇంచెస్ తక్కువ ఉందన్నమాట హ్యాండ్ కంటే. చూడండి, ఇలా అయిపోయాక ఏం చేయాలంటే నేను ఆల్రెడీ ఒక డిజైన్ అనేది చూపించాను కదా హ్యాండ్స్కి, ఆ డిజైన్ అనేది ఎలా స్టిచ్ చేశాను అనేది చూడండి. రెండు హ్యాండ్స్ నీట్గా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని చూసుకుంటున్నాను కరెక్ట్గా వచ్చాయా లేదా అనేది. సో కరెక్ట్గా వచ్చినాయని నేనైతే ఈ హ్యాండ్కి మిడిల్లో చాక్ పీస్ తోటి ఇలా అయితే మార్కింగ్ వేస్తున్నాను. హ్యాండ్ మిడిల్లో కరెక్ట్గా మార్కింగ్ వేసిన దానిపైన స్టిచ్ అయితే వేస్తున్నాను చూడండి. ఇలా స్టిచ్ వేసి పక్కన పెట్టుకోండి. అయితే నేను శారీలో వెళ్ళిన ఒక సైడ్ బార్డర్ని ఇలా అయితే కట్ చేశాను. చూడండి, బార్డర్ అనేది ఇలా చిన్నగా ఉంది 3 ఇంచెస్లో. నా దగ్గర పీకో మిషన్ అనేది పాడైపోయింది కాబట్టి నేనైతే ఇలా చేతితోటే ఇలా క్లాత్ అనేది రౌండ్గా చేసి దానిపైన స్టిచ్ అనేది వేస్తున్నాను. సో మీ దగ్గర పీకో మిషన్ ఉంటే పీకో చేసుకోండి. ఈ డ్రెస్ అనేది నా కోసమే కుట్టుకుంటున్నాను కాబట్టి పీకో అనేది నేను చేయట్లేదు.
టూ సైడ్స్ ఇలా చుట్టగా చుట్టేసుకొని పీకో లాగా ఎలా చేస్తున్నామో అలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. టూ సైడ్స్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చూడండి, నేను ముందుగా ఎక్కడైతే స్టిచ్ వేసుకున్నానో ఆ స్టిచ్చింగ్ దగ్గర నుంచి క్లాత్ అనేది మనము పెట్టేసి ఇలా చిన్న చిన్న చేతోటి మనం కుట్టుకుంటూ కుచ్చులు అనేటివి ఎక్కువ ఎక్కువగా ఉండొద్దన్నమాట. ఇలా చిన్న చిన్నగా కుచ్చులు అనేటివి పెట్టేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మీరు చూసారు కదా, బ్లౌజ్ పీస్ హ్యాండ్ ఏమో బ్లౌజ్ పీస్ తోటి కుట్టాను కదా, మీరు స్టార్టింగ్లో ఫోటో చూసారు కదా, సో అదే డిజైన్ అనమాట ఇది. సో ఇలా అయితే చిన్న చిన్నగా కుచ్చులు అనేటివి పెట్టేసుకుంటూ రెండు హ్యాండ్స్ని రెడీ చేసుకున్న తర్వాత మీకైతే చూపిస్తాను. చివరలోకి వెళ్ళాక క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసి వెనక సైడు స్టిచ్ అనేది వేసేసుకొని రఫ్ ఇచ్చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చేతితోటి మంచిగా కిందికి చూసుకుంటూ అదే స్టిచ్ మీద వచ్చే విధంగా స్ట్రైట్గా ఇలా అనుకుంటూ కుచ్చులు అనేటివి పెట్టేసుకోండి. సో శారీలో వన్ సైడ్ నేను బాటమ్ కట్ చేసేటప్పుడు కిందికి లెంత్ ఎంత ఉందో అంత తీసుకొని మిగిలింది కట్ చేశాను కదా పైనకు, ఆ పైన కట్ చేసిన బార్డర్ పీస్ అన్నమాట ఇది. సో ఆ బార్డర్ పీస్ మొత్తం ఇలా హ్యాండ్కి కుచ్చులకైతే సరిపోయింది. ఇంకా ఉంది, ఇంకొంచెం కూడా ఉంది క్లాత్ అనేది. చూడండి, ఇలా కట్ చేసి మిగిలింది వెనక సైడ్ ఫోల్డ్ చేసేసి స్టిచ్ అనేది వేసేసుకొని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా టూ హ్యాండ్స్ రెడీ చేశాక మీకైతే చూపిస్తాను. చూడండి, రెండు హ్యాండ్స్ రెడీ చేసేసాను. రెండు హ్యాండ్స్ రెడీ చేశాక నేను ఫ్రంట్ చంక లోత్ అనేది తీస్తాను. రెండింటిని ఒకదానికొకటి రివర్స్గా పెట్టుకొని ఇక్కడ నీట్గా కొంచెం ఇట్లా చంక లోత్ అనేది తీసేసాను అనమాట. నేను ఎప్పుడైనా డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా ఏదైనా సరే హ్యాండ్ లైనింగ్ పీస్ అటాచ్ చేసిన తర్వాత చంకలోత్ అనేది తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే యోక్ పార్ట్ చూడండి, యోక్ పార్ట్ రెడీ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ ఈ పళ్ళు పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ ఏమో శారీలో వెళ్ళిన డిజైన్ అనేది వచ్చేసింది. సో ఫస్ట్ అయితే మనము lining piece blouse piece attach అయితే చేసుకుందాము. నేనైతే నీట్గా ఇలా పిన్స్ పెట్టేసి అటాచ్ అయితే చేస్తాను. ఫ్రంట్ పార్ట్ యోక్ పార్ట్ అయితే టోటల్గా చుట్టూరా నీట్గా పిన్స్ పెట్టేసి లైనింగ్ పీస్ అటాచ్ చేసేస్తున్నాను. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఈ ఫ్రంట్ గల్ల అలాగే ఇక్కడ ప్రిన్స్ కట్ షేప్ ఉంది చూడండి, అది కూడా నేనైతే ఫ్రంట్ గల్ల అయితే కుట్టేసుకుందాము. ఫ్రంట్ గల్ల టూ సైడ్స్ మార్కింగ్ సేమ్ వేసుకున్న తర్వాత నేను వేసుకున్న మార్కింగ్కి ఒక పాదం మందం గ్యాప్తో స్టిచ్ అనేది వేసుకొని ఫ్రంట్ గల్ల కట్ చేసేటప్పుడు ఇలా ఫోల్డ్ చేసి కట్ చేసుకోండి, మంచిగా గుండ్రంగా వస్తుందన్నమాట.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ప్రిన్స్ కట్ కూడా ఈ సైడ్ వచ్చే విధంగా అచ్చు అనేది పడే విధంగా మార్కింగ్ వేసి టూ సైడ్స్ సేమ్గా వచ్చే విధంగా మార్కింగ్ వేసేసి చూడండి. నేనైతే ఎప్పుడైనా బ్లౌజ్కైనా దేనికైనా ప్రిన్సెస్ కట్ ఇలాగే కుడతాను. చూడండి, ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి ఇలా మిడిల్కి. టూ సైడ్స్ ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకొక స్టిచ్ దాని పక్క నుంచే ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇలా దాని పక్క నుంచే ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం వేసుకున్న రెండు స్టిచ్ మధ్యలో నుంచి క్లాత్ అనేది కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కింద నేను కర్వ్ తింపాను చూడండి, ఆ కర్వ్ తింపిన క్లాత్ని కూడా విడివిడి కట్ చేసేసుకోవాలి. చూడండి, స్టిచ్ వేసిన తర్వాత కట్ చేస్తున్నాను, ఎందుకంటే సైడ్కి వెళ్ళిపోకుండా ఉండడానికి. ఇలా కట్ చేసి ఇప్పుడు అటాచ్ చేస్తాను చూడండి, మంచి నీట్ ఫినిషింగ్ వస్తుంది. బ్లౌజ్కైనా ఇలాగే చేయొచ్చు అనమాట. చాలా నీట్గా చూడడానికి ప్రిన్స్ కట్ అనేది మంచిగా కనిపిస్తుంది. చూడండి, ఇలా అయితే నేను స్టార్టింగ్లో డ్రెస్ వేసుకున్నప్పుడు మీకు అది ప్రిన్స్ కట్ లాగా ఏర్పడలేదు. సో క్లాత్ వల్ల మీకు అలా అనిపించింది, కానీ లుక్ మాత్రం మనకు మస్తు అనిపిస్తుంది అనమాట. సో టూ సైడ్స్ నేనైతే కట్ చేసిన పీసెస్ని అటాచ్ అయితే చేస్తున్నాను. సో ఇలా చేయడం అవసరమా, మామూలుగా కింద డాట్స్ పెట్టేస్తే సరిపోతుంది కదా అనుకుంటే మీరు అలా డాట్స్ పెట్టేసుకోండి. కానీ డాట్స్ పెట్టాలి కంపల్సరీ డ్రెస్కి, అలా పెడితేనే మనకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదురుతుందన్నమాట. సో చూడండి, మనకు ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇక్కడ చూడండి, నేను పైకి క్రాస్ తీస్తున్నాను. ఎప్పుడైనా మనం డ్రెస్ స్టిచ్ చేసేటప్పుడు యోక్ పార్ట్లో సైడ్కి ఇలా పైకి ఖచ్చితంగా కర్వ్ అనేది తింపాలన్నమాట, అప్పుడే షేప్ కరెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు చూడండి, నేను ఈ ఫ్రంట్ గల్లపాటికి ఇలా పెడదాం అనుకున్నాను, కానీ నచ్చక నేనైతే పెట్టలేదు, ఇలాగే బాగుందని. సో బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేస్తున్నాను. ఇలాగే బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసి బ్యాక్ షోల్డర్ కింద డాట్స్ అనేటివి పెట్టేసి దీనికి కూడా వెనకకు నీట్గా కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేశానో అలాగే దీనికి కూడా కట్ చేస్తున్నాను. కట్ చేశాక చూడండి, బ్యాక్ పార్ట్ కూడా రౌండ్ షేపే ఇచ్చానమాట గల్లకు. టూ సైడ్స్ షోల్డర్ అనేది అటాచ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. టూ సైడ్స్ షోల్డర్స్ అటాచ్ చేసిన తర్వాత నేను గల్లకు థ్రెడ్ పైపింగ్ అనేది ఇవ్వాలనుకుంటున్నాను. నా దగ్గర ఒక వైట్ కలర్ షైనింగ్ క్లాత్ అనేది ఉంది, బ్లౌజ్ పీసే. బ్లౌజ్ కుట్టగా మిగిలిన క్లాత్ తోటి నేనైతే క్రాస్ కట్ చేసి థ్రెడ్ పైపింగ్ అయితే ఇవ్వాలని చూస్తున్నాను. చూడండి, ఇది బ్లౌజ్ పీసు. మనకు ఈ డ్రెస్లో కూడా వైట్ కలర్ ఉంది కాబట్టి నేనైతే ఇలా కొంచెం వైట్గా కాకుండా క్రీమ్ అలా వచ్చింది. సో నేను ఆ క్లాత్ తీసుకోలేదు, వైట్ కలర్ అనేది తీసేసుకున్నాను.
నీట్గా క్రాస్ కటింగ్లో ఒక 1.5 ఇంచ్ వెడల్పుతో కట్ అయితే చేసుకున్నాను. అటాచ్ చేసి కుట్టేసి థ్రెడ్ పైపింగ్ అయితే వేసాను అనమాట. వన్ సైడ్ ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసుకోవాలి. వన్ సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకొని మనం నార్మల్గా పైపింగ్ కోసం క్లాత్ పెట్టి స్టిచ్ చేస్తాం కదా, అలా స్టిచ్ చేసేసుకోవాలి. ముందుగా ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత దాని మధ్యలో పైపింగ్ థ్రెడ్ని పెట్టి మనము క్లాత్ అనేది వెనకకేసేసి స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. చుట్టూరా కుట్టేసుకున్న తర్వాత ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడి వరకు వచ్చేసి క్లాత్ కట్ చేసి మనకు ఇక్కడ రౌండ్గా ఎక్కడెక్కడైతే మనకు కర్వ్ తిరిగింది ఉంటుందో అక్కడ ఖర్చులు పెట్టేసుకొని థ్రెడ్ని తీసుకోవాలి. థ్రెడ్ తీసుకొని కుట్టు వేసామో ఆ కుట్టు మధ్యలో థ్రెడ్ని అనేది పెట్టేసాను చూడండి. థ్రెడ్ని పెట్టేసి కరెక్ట్గా ఆ థ్రెడ్ పక్క నుంచి ఈ స్టిచ్ అనేది పడే విధంగా చుట్టూరా స్టిచ్ వేసుకుంటూ వచ్చాను. సో చివరి వరకు వెళ్ళిన తర్వాత కూడా నేనైతే ఇలా నీట్గా క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసి స్టిచ్ అనేది వేసాను. అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి, రివర్స్ చేసుకొని మనము ఇంకొక కుట్ట అనేది వేసుకోవాలి. క్లాత్ అనేది చూడండి, మనకు ఒక పాదం మందం గ్యాప్తో క్లాత్ అనేది ఉంది కదా. సో చూడండి, ఇలా అయితే స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి చుట్టూరా. సో ఇప్పుడైతే హ్యాండ్స్ అనేది అటాచ్ చేసి చూద్దాము. చుట్టూ రౌండ్గానే ఇలా పైపింగ్ థ్రెడ్ తోటి పైపింగ్ వేసాక క్లాత్ అనేది మనము రౌండ్గా ఒక పాదమందం గ్యాప్తో స్టిచ్ అనేది వేసాక హ్యాండ్స్ అటాచ్ చేసుకుందామండి. హ్యాండ్స్ షోల్డర్ మిడిల్లో మన ఫ్రంట్ పార్ట్కు చంక డౌన్ అనేది తీసాం కదా, సో ఆ చంక డౌన్ తీసింది ఫ్రంట్ పార్ట్ వచ్చే విధంగా స్టిచ్ అయితే వేసుకుందాం. చూడండి, హ్యాండ్స్ అనేటివి షోల్డర్ మిడిల్లో పెట్టేసి ఆల్రెడీ ఫ్రంట్ కర్వ్ తీసాం కదా, ఆ ఫ్రంట్ కర్వ్ తీసింది మనం డాట్ అనేది వేసుకున్నాం కదా, హ్యాండ్ మిడిల్ డాట్ వేసుకున్నాం కదా, హ్యాండ్స్ అయితే ఇలా మిడిల్లో పెట్టేసుకొని ఒక చివరికి స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ దాన్ని రివర్స్ చేసి అదే మిడిల్లో నుంచి ఇంకొక చివర్లకు స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఆ చివరి నుంచి ఈ చివరికి స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. రెండు స్టిచ్లు అనేటివి వేసుకోవాలి. చూడండి, ఇలా ఆ చివరి నుంచి ఈ చివరికి ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ కుట్టాక నేనైతే మీకు చూపిస్తాను. చూడండి, నాకైతే ఇలా కుట్టేటప్పుడు ఆ డ్రెస్ని చూస్తే ఎంత బాగా అనిపించిందో. చూడండి, రెండు సైడ్స్ హ్యాండ్స్ కుట్టేశాక బాటమ్ రెడీ చేసుకుందాం మనము. బాటమ్ అయితే నేను అతుకులు ఉన్నాయి కదా, అంబ్రెల్లా షేప్లో కట్ చేశాను కదా, అతుకులు అనేటివి బాటంలో మొత్తం అటాచ్ చేసేసి స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. టూ సైడ్స్ బాటమ్ అనేది అతుకులు అటాచ్ చేసిన తర్వాత కిందికి అంబ్రెల్లా రౌండ్ ఉంటుంది చూడండి, ఆ అంబ్రెల్లా రౌండ్ని ఇలా ఫోల్డ్ చేసేసి స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. టూ సైడ్స్ కిందికి రౌండ్ షేప్లో కొంచెం ఇలా అతుకు అనేది కొంచెం కట్ అయిందనమాట. క్లాత్ అనేది కరెక్ట్ దాన్ని సెట్ చేసేసుకొని ఫోల్డ్ చేసేసి టూ సైడ్స్ నేనైతే అటాచ్ చేసేసి కుట్టేస్తున్నాను. తర్వాత చూడండి, ఇక్కడ మనకు ఈ అంబ్రెల్లా కర్వ్ నడుము రౌండ్ ఉంది చూడండి, ఈ నడుము రౌండ్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాక మనకు నడుము రౌండ్ ఎంత వచ్చింది యోక్ పార్ట్ కట్ చేసేటప్పుడు 8.5. ఆ 8.5ని ఇలా అయితే మార్క్ వేసుకొని ఖర్చు పెట్టుకోండి. అక్కడ మిడిల్లో ఒక ఖర్చు పెట్టుకోండి, మిడిల్లో ఒక ఖర్చు, మనకు నడుము లూజ్ దగ్గర ఒక ఖర్చు. మనం విడివిడిగా కట్ చేసుకున్న బాటమ్ పార్ట్ ఉంది కదా శారీలో బాటమ్ పార్ట్, దాన్ని కూడా టూ ఫోల్డ్గా చేసి వన్ సైడ్ది మిడిల్ డాట్కి మార్క్ వేసుకొని మిడిల్లో నుంచి కుచ్చులు అనేటివి స్టార్ట్ చేసుకోండి. నేనైతే బాటమ్ పార్ట్లో శారీలో మిగిలిన క్లాత్ని టూ పీసెస్గా కట్ చేశాను కదా, పైన మనకి ఎంత లెంత్ కావాలనో అంత టూ పీసెస్గా కట్ చేసిన దాన్ని మిడిల్కి ఖర్చు పెట్టుకోవాలన్నమాట. ఆ నడుము లూజ్కి మిడిల్లో స్టార్ట్ చేసి కుచ్చులు అనేటివి మనం ఇక్కడ నడుము లూజ్కి ఖర్చు పెట్టుకున్నాం కదా, అక్కడి వరకే కుచ్చులు అనేటివి పెట్టాలన్నమాట. దాని తర్వాత కుచ్చు అనేది పెట్టకూడదు. కరెక్ట్ అక్కడ వచ్చే వరకు కుచ్చులు అనేటివి మిడిల్లో స్టార్ట్ అయ్యి చూసుకోవాలన్నమాట, కుచ్చులు ఎంత గ్యాప్తో పెట్టాలి అనేది. ఇలా స్టార్ట్ చేయక ఇటు సైడ్ నుంచి మనం ఇంకో చివర పెట్టేసుకొని మనకు నడుము లూజ్ నుంచి కుచ్చు అనేది స్టార్ట్ చేయాలి. చూడండి, చాలా ఈజీ. మనము అనుకుంటాం కానీ అబ్బా ఈ కుచ్చులు ఎలా పెట్టాలి, మెజర్మెంట్స్ తీసుకోవాలా, ఒక్కొక్క కుచ్చు ఎంత మలపాలి అనేది చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట చాలామంది. సో అలా కన్ఫ్యూజ్ అయ్యే అవసరమే లేదు. కుచ్చులు పెట్టే క్లాత్ మిడిల్ పాయింట్ టక్స్ పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం రెడీ చేసుకున్న లైనింగ్ పీస్ మిడిల్ డాట్ ఖర్చు పెట్టేసుకొని మిడిల్లో నుంచి టూ సైడ్స్ కుచ్చులు అనేటివి ఈక్వల్గా రావడానికి నేనైతే ఇలా అయితే చేస్తానన్నమాట. సో చూడండి, ఇలా కుచ్చులు పెట్టాక ఫ్రంట్ పీస్ బాటమ్ అనేది బాటమ్ యోక్ పార్ట్ రెండు అటాచ్ చేసి మిడిల్లో నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కరెక్ట్ మిడిల్లో నుంచి టూ సైడ్స్ సమానంగా ఉండాలి కదా. సో నేను ఎప్పుడైనా డ్రెస్ ఇలా కుడతానన్నమాట. చూడండి, ఇలా స్టిచ్ చేశాక ఒక కుట్టు కూడా దానిపై నుంచి వేసుకోవాలి. టూ మొత్తం రెండు కుట్లు వేసేసుకొని చివర్లో కూడా కుట్టు క్లాత్ అనేది విడివిడి అవ్వకుండా చివర్లో కూడా ఒక కుట్టు అనేది వేస్తాను. చూడండి, చివర్లో కూడా ఒక కుట్టు అనేది వేసేసాను. ఇలా టూ సైడ్స్ మనము front piece back piece ready చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్లు చేసేయడమే బ్యాక్ లాస్ట్ పని అనమాట. చూడండి, నేను టూ సైడ్స్ కుచ్చులు పెట్టేసి సైడ్ జాయింట్లు అనేటివి మనం మన కొలతకు సరిపడా మనమైతే ఇలా కొలుచుకొని, ఆల్రెడీ నేను వన్ సైడ్ కుట్టేశాను, ఈ సైడ్ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకొని చంక రౌండ్ 8.5 కదా, అది కూడా మార్కింగ్ వేసేసుకొని నీట్గా వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ అయితే వేసేయండి. ఇక్కడ మనకు నడుము లూజ్ దగ్గరికి రాగానే రఫ్ ఇచ్చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా నడుము లూజ్ దగ్గరికి కరెక్ట్ మనం నడుము ప్లేస్కి రాగానే అక్కడ రఫ్ ఇచ్చేసుకొని రివర్స్ వెళ్ళిపోవాలి. మళ్ళీ పైకి 2 కుట్లు వచ్చే విధంగా కరెక్ట్ నడుము లూజ్కి రాగానే రఫ్ ఇచ్చేసి కిందికి కూడా నీట్గా మనమైతే స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, రివర్స్ తీసుకొని మళ్ళీ పైకి ఒక పాదమందం గ్యాప్తో స్టిచ్ అనేది వేసుకోండి. ఇక్కడ ఇప్పుడు నడుము నుంచి కిందికి నీట్గా అన్ని క్లాత్లు ఒకే దగ్గర ఉండే విధంగా ఫోల్డ్ చేసి, ఇది మెత్తటి క్లాతే కాబట్టి కుచ్చుకోదు కాబట్టి నేనైతే ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడం లేదు. చూడండి, ఈ శారీలో వెళ్ళిన క్లాత్ బ్లౌజ్ పీస్ అనేది కనిపిస్తుంది, అది బయటకు వేసేసి స్టిచ్ అనేది వేసి ఎక్స్ట్రా క్లాత్ మనకు ఒక 1 ఇంచ్ ఉండే విధంగా చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. చివర్లో చాలా ఈజీగా డ్రెస్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేశాను. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching అండి. చివరి వరకు చూసినందుకు. మీరు కూడా ఇలా డ్రెస్ కుట్టడం ట్రై చేయండి, చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట శారీ తోటి.